నమస్తే, good morning. This is DSR with morning news. వెలుగు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి. చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయొచ్చు కదా. ఆమ్దాని పెద్దలది, తలసరి అందరిది. రాష్ట్రమంతా వెలిగిపోతున్నట్లు పర్ క్యాపిటల్ ఇన్కమ్ లెక్కలు. వాస్తవానికి 3 జిల్లాలో అధిక సంపద, అది కొద్దిమంది బిలియన్ల దగ్గరనే. దాన్ని అందరికీ ఆపాదిస్తూ ఏళ్లుగా పాలకుల ప్రచారం. 2023-24 లెక్కల ప్రకారం రాష్ట్రంలో ఏటా ఒక్కొక్కరి ఇన్కమ్ 3.50 లక్షలు. ఆ హిసాబ్లో నలుగురున్న ఫ్యామిలీ ఆమ్దాని 14 లక్షలు పైగా ఉండాలి. కానీ ఆ సంపదంతా ఉన్న కొద్ది మంది పెద్దల చేతుల్లో. హైదరాబాద్లో 1000 మంది దగ్గర 20 లక్షల కోట్లకు పైగా ఆస్తులు. రంగారెడ్డి, హైదరాబాద్, సంగారెడ్డిలో తలసరి ఆదాయం ఎక్కువ. 24 జిల్లాలో 2.50 లక్షల లోపే పర్ క్యాపిటల్ ఇన్కమ్. 8 జిల్లాల్లోనైతే 2 లక్షల లోపే. తెలంగాణ తలసరి ఆదాయం ఏటా పెరుగుతుంది. ఇప్పుడు అది 3.50 లక్షలు. రాష్ట్రం వెలిగిపోతున్నదని, ప్రజల ఆదాయం పెరిగి పేదరికం తగ్గుతుంది. ఇవి కొన్నేళ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చెప్తున్న మాటల లెక్కలు. వాటి ప్రకారం ప్రస్తుతం తెలంగాణలో ఒక్కొక్కరి ఇన్కమ్ 3.50 లక్షలు. ఉదాహరణకు మీ ఇంట్లో నలుగురుంటే మీ ఏడాది ఆదాయం 14 లక్షల పైగా ఉండాలి. అంటే నెలకు దాదాపు 1.20 లక్షలు అన్నమాట. ఈ లెక్కన మన రాష్ట్రంలో పేదరికం ఒక దెబ్బకే ఎగిరిపోవాలి. కానీ సీన్ వేరేలా ఉంది. రాష్ట్రంలో సంపద మొత్తం హైదరాబాద్, రంగారెడ్డి, సంగారెడ్డి జిల్లాలో, అందులోనూ కొంతమంది బిలియనీర్ల చేతుల్లో ఉంది. ఈ 3 జిల్లాల్లో లెక్కలు, ఇతర జిల్లాల లెక్కలు అన్నీ కలుపుకొని యావరేజ్గా తీస్తే తలసరి ఆదాయం భారీగా కనిపిస్తుంది. ఈ ఓవరాల్ లెక్కలను చూపెట్టి రాష్ట్రం వెలిగిపోతుందని, మన ప్రజల ఆదాయం మస్తు పెరుగుతుందని లీడర్లు ప్రచారం చేసుకున్నారు. తలసరి ఆదాయం గొప్పగా కనిపిస్తున్న రాష్ట్రంలో పేదల జీవితాల్లో ఎలాంటి మార్పు కనిపించడం లేదు. 2023-24 ఆర్థిక సంవత్సరానికి కేంద్ర ప్రభుత్వం ప్రకటించిన లెక్కలనే చూస్తే తలసరి ఆదాయంలో రాష్ట్రం సుమారు 24 జిల్లాలు 2.50 లక్షలకే పరిమితమయ్యాయి. అనోరాకు ఆస్కార్ పంట. ఉత్తమ చిత్రం, ఉత్తమ నటి సహా 5 పురస్కారాలు. ఇండియన్ షార్ట్ ఫిలిం అనూజకు నిరాశ. మా వాటా తేల్చాక ఏపీ ప్రాజెక్టులకు పర్మిషన్ ఇవ్వండి. కృష్ణా జిల్లాలో న్యాయబద్ధమైన వాటా కేటాయించండి. జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. వాటాకు మించి ఏపీ నీటిని తరలించకుండా చూడండి. టెలిమెట్రీ యంత్రాలు ఏర్పాటు చేయండి. ఆ ఖర్చు మేమే భరిస్తాం. మేం మా వాటాల జలాలపై ప్రాజెక్టులను కట్టుకుంటున్నాం. పాలమూరు, సీతారామ, సమ్మక్క సాగర్ ప్రాజెక్టులకు క్లియరెన్స్ ఇవ్వండి. తెలంగాణ ప్రాజెక్టులకు ఆర్థిక సాయం అందజేయాలని రిక్వెస్ట్.
పుతిన్ కంటే మైగ్రెంట్లే డేంజర్లు. రష్యా ప్రెసిడెంట్ పుతిన్ గురించి అమెరికన్ల ఆందోళన చెందొద్దని డొనాల్డ్ ట్రంప్ అమెరికా ప్రజలకు సూచించారు. పుతిన్ కంటే అక్రమ వలసదారులే డేంజర్ అని సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. కోతుల కంట్రోల్కు ఏం చేస్తున్నారు? రాష్ట్రంలో కోతులను కంట్రోల్ చేసేందుకు ఏం చర్యలు తీసుకుంటున్నారో చెప్పాలని రాష్ట్ర ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశించింది. కోతుల సమస్యపై రైతుల సమస్యల సాధనా సమితి రాసిన లేఖను పిలుగా స్వీకరించి కోర్టు విచారణ జరిపించింది. నేడు ఆస్ట్రేలియాతో సెమీస్. ఛాంపియన్ ట్రోఫీలో వరుసగా 3 విజయాలతో జోరు మీదున్న టీమిండియా మంగళవారం జరిగే సెమీఫైనల్లో ఆస్ట్రేలియాతో తలపడనుంది. గత వన్డే వరల్డ్ కప్ ఫైనల్లో ఆసీస్ చేతిలో ఎదురైన ఓటములకు ప్రతీకారం తీర్చుకొని ఈ మెగా టోర్నీలో తుది పోరుకు చేరుకోవాలని లక్ష్యంగా పెట్టుకుంది. బనకచర్లపై అభ్యంతరం చెప్పినాం, ఏపీ ఎలాంటి డిపిఆర్లు ఇవ్వలేదని కేంద్ర మంత్రి చెప్పారు. మంత్రి ఉత్తమ్ తెలంగాణ నీళ్ల విషయంలో ఏపీకి అడ్డుకట్ట వేయాలని కోరాం. 5 ప్రాజెక్టులకు నిధులు ఇవ్వాలని రిక్వెస్ట్ చేశాం. మేడిగడ్డ ఎన్డీఎస్ఏ రిపోర్టు త్వరగా ఇవ్వాలని అడిగాం. తెలంగాణ నీటి వాటాలపై కేంద్ర మంత్రి ఎదుట బలంగా వాదనలు వించామని వెల్లడి. టీచర్ ఎమ్మెల్సీగా మల్కా శ్రీపాల్. ఫస్ట్ ప్రయారిటీ ఓట్లతోనే కొమరయ్య విజయం. రెండో ప్రాధాన్య ఓట్లతో లెక్కింపులో శ్రీపాల్ రెడ్డి గెలుపు. కరీంనగర్ స్లోగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓట్ల కౌంటింగ్. సోమవారం అర్ధరాత్రి కూడా పూర్తవని ఓట్ల కట్టల కట్టడం ఇవాళ ఉదయం వరకు కొనసాగే ఛాన్స్. ఆ తర్వాత లెక్కింపు. గ్రాడ్యుయేట్ ఓట్లలో వేలాదిగా ఇన్వాలిడ్. డ్రగ్స్కు బానిసై తల్లిని చంపిన కొడుకు. ఆస్తి పంచాలని కొన్ని రోజులుగా పేరెంట్స్తో గొడవ. తల్లి బెడ్రూమ్లోకి వెళ్ళి కత్తితో విచక్షణ రహితంగా దాడి. 9 చోట్ల పొడవడంతో తీవ్ర రక్తస్రావం, చికిత్స పొందుతూ మృతి. సంగారెడ్డి జిల్లాలో ఘటన. మద్యం డ్రగ్స్కు బానిసైన యువకుడు ఆస్తి పంచివ్వాలంటూ గొడవ పడి తల్లిని కత్తితో పొడిచి చంపేసిండు. ఈ సంఘటన సంగారెడ్డి జిల్లా తెల్లాపూర్లో జరిగిందని పోలీసులు తెలిపారు. తెల్లాపూర్కు చెందిన నవారి మల్లారెడ్డి రాధిక దంపతులకు ఇద్దరు కొడుకులు. పెద్ద కొడుకు సుధీర్ రెడ్డి నిరుడు నవంబర్లో పెళ్లి జరిగింది. చిన్న కొడుకు కార్తిక్ రెడ్డి ఏం పని చేయకుండా డ్రగ్స్ మద్యానికి బానిసై కుటుంబ సభ్యులను వేధిస్తుండేవాడు. వీళ్ళంతా దివోలో విల్లాసు నివాసం ఉంటున్నారు. అమెరికాలో మళ్లీ కార్చిచ్చు. నార్త్ సౌత్లో కరోలినాలో వేల ఎకరాలు బూడిద. ఎమర్జెన్సీ ప్రకటించిన అధికారులు. మంటలు ఆర్పేందుకు తీవ్రంగా శ్రమిస్తున్న ఫైర్ ఫైటర్లు. పలు చోట్ల సురక్షిత ప్రాంతాలకు ప్రజల తరలింపు.
వెంటనే పిల్లలు కనండి. డీలిమిటేషన్ ఎఫెక్ట్తో తమిళనాడు ప్రజలకు సీఎం స్టాలిన్ విజ్ఞప్తి. పెళ్లి చేసుకున్న వెంటనే యువత పిల్లల్ని కనాలి తమిళనాడు సీఎం ఎంకే స్టాలిన్ కోరారు. రాష్ట్రానికి అధికంగా ఎంపీ స్థానాలు కావాలంటే ఎక్కువ జనాభా అనేది ప్రామాణికంగా కనిపిస్తుందని తెలిపారు. సోమవారం నాగపట్టణంలో జరిగిన ఓ పెళ్లిలో వేడుకకు స్టాలిన్ హాజరై మాట్లాడారు. రాజస్థాన్తో సింగరేణి భారీ ఒప్పందం. 3100 మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మిస్తున్నాం. డిప్యూటీ సీఎం భట్టి. 26,000 కోట్లతో రాజస్థాన్లో జాయింట్ వెంచర్. సింగరేణి చరిత్రలో వ్యాపార విస్తరణకు నాంది పడిందని వ్యాఖ్య. తెలంగాణలో ఒప్పందం చేసుకోవడం సంతోషంగా ఉన్నది. రాజస్థాన్ సీఎం భజన్ లాల్ జైపూర్లో ఒప్పందాలపై సంతకాలు. ఇంటర్ ఎగ్జామ్స్కు 5 నిమిషాలు లేట్ అయినా ఓకే. నిర్ణీత టైంకు ఆలస్యమైన సెంటర్లోకి అనుమతి. రేపటి నుంచి ఇంటర్ ఎగ్జామ్ ఈ నెల 25 వరకు పరీక్షలు. 1532 కేంద్రాలు పరీక్ష రాయనున్న 9,96,971 మంది. ప్రతి సెంటర్లో సీసీ కెమెరాల ఏర్పాటు. వివరాలు వెల్లడించిన ఇంటర్ బోర్డు సెక్రటరీ కృష్ణ ఆదిత్య. నమస్తే, good morning. This is DSR with morning news. ఈనాడు దినపత్రికలో హెడ్లైన్స్. దయచేసి వీడియో పూర్తిగా చూడండి, చివరిలో ఒక సబ్స్క్రైబ్ చేయండి. అనోరాకు ఆస్కార్ల పంట. వేశ్య కథకు దక్కిన గౌరవం. కథలో దమ్ముండి ప్రేక్షకులను అందులోకి తీసుకెళ్లగలిగే చక్కటి స్క్రీన్ ప్లే ఉంటే వందల కోట్లు, భారీ బడ్జెట్లు అవసరం లేదు అని నిరూపించింది హాలీవుడ్ చిత్రం అనోరా. ధనవంతుడైన యువకుడు, ఓ వేశ్య మధ్య సాగే ఈ కథకు ఆస్కార్ అకాడమీ పట్టం కట్టింది. 97వ ఆస్కార్ పురస్కారాల్లో ఉత్తమ చిత్రం సహా 5 కీలక విభాగాల్లో సత్తా చాటింది చిత్రం. ఇందులో నటనకు ఉత్తమ నటిగా మైకీ మడిసన్ అవార్డు అందుకున్నారు. చిత్ర దర్శకుడు సీన్ బేకర్ సోమవారం ఉదయం భారత కాలమానం ప్రకారం లాస్ ఏంజల్స్లో ఆస్కార్ వేదికపై ఒకేసారి 4 అవార్డులు అందుకొని చరిత్ర సృష్టించారు. ఉత్తమ చిత్రం, దర్శకుడు, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ విభాగాల్లో పురస్కారాలు గెలుచుకున్న ఆయన ఆనందానికి అవధులు లేవు. అవార్డు అందుకున్నాక ఎంతో ఉద్వేగంగా మాట్లాడారు. తమ కథలు, జీవితంలో వారు ఎదుర్కొంటున్న సమస్యలను నాతో పంచుకున్న వేశ్యలకు ధన్యవాదాలని చెప్పగానే వేడుకలో చప్పట్లు మారుమోగాయి. ఉత్తమ నటుడిగా ఆడ్రియన్ బ్రాడీ the brutalist పురస్కారం గెలుచుకున్నారు. ఈ మొక్కలుంటే గృహమే కదా స్వచ్ఛసీమ. వాయు కాలుష్యం, ధ్వని కాలుష్యం, నీటి కాలుష్యం వీటి గురించి తరచూ మాట్లాడుకుంటాం. మరి ఇప్పుడైనా ఇంట్లో కాలుష్యం గురించి ఆలోచించారా? వంట నూనెల నుంచి ఫ్లోర్ క్లీనర్కు వరకు ఎన్నో రసాయనాలు గృహంలోని గాలి నాణ్యతను దెబ్బతీస్తాయని మీకు తెలుసా? దీన్ని అరికట్టేందుకు ఇంట్లో కొన్ని మొక్కలు పెంచాలని నిపుణులు సూచిస్తున్నారు.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా కొమురయ్య శ్రీపాల్ రెడ్డి. కరీంనగర్లో మొదటి ప్రాధాన్య ఓట్లతో భాజపా బలపరిచిన అభ్యర్థి విజయం. నల్గొండ స్థానంలో హోరాహోరీ, పీఆర్టీయూఎస్ అభ్యర్థి వరించిన గెలుపు. సిట్టింగ్లకు చేదు అనుభవం, పట్టభద్రుల ఎమ్మెల్సీలో భారీగా చెల్లని ఓట్లు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కోటలో ఒక స్థానంలో పీఆర్టీయూ టీఎస్, మరోచోట భాజపా మద్దతుతో బరిలోకి దిగిన అభ్యర్థులు విజయం సాధించారు. ఉమ్మడి నల్గొండ, వరంగల్, ఖమ్మం ఉపాధ్యాయ నియోజకవర్గ ఎమ్మెల్సీ స్థానంలో పీఆర్టీయూ టీఎస్ అభ్యర్థి పింగళి శ్రీపాల్ రెడ్డి విజయం సాధించగా, ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ ఉపాధ్యాయ నియోజకవర్గాల్లో భాజపా మద్దతు పలికిన అభ్యర్థి మల్క కొమరయ్య గెలుపొందారు. ఈ రెండు చోట్ల సిట్టింగ్ అభ్యర్థులు ఓటమి పాలయ్యారు. మరోవైపు ఉమ్మడి కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, మెదక్ జిల్లాల గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ స్థానం కౌంటింగ్ ప్రక్రియ మంగళవారం ఉదయం 10 గంటల వరకు తర్వాత ప్రారంభం కానున్నట్లు తెలుస్తుంది. ఇక్కడ ఇంకా చెల్లని ఓట్లను వేరు చేస్తున్నారు. ఈ ప్రక్రియకు మరింత సమయం పట్టడంతో కౌంటింగ్ ఆలస్యం కానుంది. ఈ గ్రాడ్యుయేట్ స్థానంలో భారీగా చెల్లని ఓట్లు చెల్లుబాటు కాకపోవడంతో గమనార్హం. 3 ఎమ్మెల్సీ స్థానాలకు ఫిబ్రవరి 21న పోలింగ్ జరగగా, సోమవారం కరీంనగర్ జిల్లా కేంద్రంలో, నల్గొండ జిల్లాలో అర్జాలబావిలో కౌంటింగ్ జరిగింది. ఉపాధ్యాయులు ఆకాంక్షల సాధనకు భాజపా కృషి చేస్తుంది. కిషన్ రెడ్డి. కొమురయ్య గెలుపు చారిత్రాత్మకం. సంజయ్. కృష్ణా జిల్లాలో 70% వాటా తెలంగాణ కేటాయించండి. పాలమూరు రంగారెడ్డి, సీతారామ సమ్మక్క సాగర్లకు అనుమతి ఇవ్వండి. కేంద్ర జలశక్తి మంత్రి సిఆర్ పాటిల్కు సీఎం రేవంత్ రెడ్డి వినతి. గోదావరిపై రాష్ట్ర ప్రాజెక్టులకు శాశ్వత కేటాయింపులు జరపాలని విన్నపం. ఆంధ్రప్రదేశ్ ప్రతిపాదించిన పోలవరం బనకచర్లపై ఫిర్యాదు. సాగునీటి పథకాలకు 50 ఏళ్ల కాలానికి వడ్డీ లేని రుణం అందించాలని అభ్యర్థన. సీతమ్మ సాగర్ డిజైన్లు పరిశీలించాకే టీఎస్సీ అనుమతులు. డిజైన్లలో లోపాలతోనే మేడిగడ్డ బ్యారేజీకి నష్టం జరిగిందన్న ఎన్డీఎస్ఏ మినిట్స్లో వెల్లడించిన కేంద్ర జలశక్తి సంఘం. ఇక్కడ థర్మల్, అక్కడ సౌర విద్యుత్ ప్లాంట్లు 26,200 కోట్లతో ఏర్పాటు. రాజస్థాన్ విద్యుత్ సంస్థలతో సింగరేణి కీలక ఒప్పందం. ఉప ముఖ్యమంత్రి భట్టి వెల్లడి. 5 నిమిషాల ఆలస్యమైన అనుమతి. ఇంటర్ పరీక్షల్లో విద్యార్థులకు వెసులుబాటు. పరీక్షా కేంద్రం లొకేషన్ గుర్తించేలా హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్, చేతి గడియారాలు అనుమతించం. ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య. రేపటి నుంచి పరీక్షలు, హాజరు కానున్న 9.96 లక్షల మంది.
ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలకు ఈసారి ఒక నిమిషం ఆలస్యం నిబంధనను వర్తించదు. పరీక్ష ప్రారంభమైన తర్వాత 5 నిమిషాల అంటే ఉదయం 9:05 గంటలకు విద్యార్థులను అనుమతిస్తాం. కాకపోతే ముందుగా వస్తే ఆందోళన లేకుండా రాసుకోవచ్చు. తల్లిదండ్రులకు కూడా విద్యార్థులు ముందుగా చేరుకునేలా చర్యలు తీసుకోవాలని ఇంటర్ బోర్డు కార్యదర్శి కృష్ణ ఆదిత్య సూచించారు. ఇంటర్ వార్షిక పరీక్షలకు ఈ నెల 5న ప్రారంభం కానున్న నేపథ్యంలో బోర్డు కార్యాలయంలో సోమవారం పరీక్షల విభాగం కంట్రోలర్ జయప్రద బాయ్, సంయుక్త కార్యదర్శులు భీమ్ సింగ్, మోహన్ జోష్న తదితరులతో కలిసి ఆయన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. నిబంధనల ప్రకారం ఉదయం 8:45 గంటల నుంచి 9 గంటల మధ్యలో ఓఎంఆర్ పత్రాన్ని విద్యార్థులకు పూర్తి చేయాలని, ఎవరికి వారు తమకు వచ్చిన పత్రంపై తమ వివరాలే ఉన్నాయా లేవా అని సరిచూసుకోవాలన్నారు. ముఖ్యాంశాలు, సూచనలు. ఈసారి హాల్ టికెట్లపై క్యూఆర్ కోడ్ ముద్రించాం. దాన్ని స్కాన్ చేసి పరీక్షా కేంద్రం లొకేషన్ తెలుసుకోవచ్చు. 3 స్కానింగులు 1200 కిలోమీటర్లు. ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాలో గర్భిణీలకు తప్పని అవస్థలు. గర్భిణిగా ఉన్నప్పుడు సాధారణ ప్రయాణమే అతి జాగ్రత్తగా చేయాలి. ప్రసవం అయ్యే వరకు కడుపులో బిడ్డను కంటికి రెప్పలా కాపాడుకోవాలి. కానీ ఉమ్మడి ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాలో గర్భిణులు కేవలం స్కానింగ్ కోసమే వందల కిలోమీటర్ల ప్రయాణం చేయవలసి వస్తుంది. 3 సార్లు స్కానింగ్ కోసం ఒకటి రెండు కాదు, ఏకంగా 1200 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేయాల్సి దుర్భర పరిస్థితి. ఆయా ప్రాంతాల్లో ప్రభుత్వ ఆసుపత్రుల్లో స్కానింగ్ యంత్రాలున్నా రేడియాలజిస్టు లేకపోవడం సమస్యకు ప్రధాన కారణం. సకాలంలో స్కానింగ్ చేయకుంటే ప్రాణాలు పోయేవి. ఫిబ్రవరి 14న ఆదిలాబాద్ రిమ్స్కు వెళ్ళగా ఏప్రిల్ 4న స్కానింగ్ చేసుకోవాలంటూ చిట్టి రాసి ఇచ్చి పంపించేశారు. ఆరోగ్యం బాగాలేకపోవడంతో మరుసటి రోజు ఆదిలాబాద్లో ప్రైవేట్ ఆసుపత్రిలో స్కానింగ్ చేయించుకుంటే బిడ్డ ఎదుగుదల లేదని, హృదయం స్పందనలో తేడా ఉందని డాక్టర్లు చెప్పి పిండాన్ని తొలగించారు. కృష్ణా ఆయకట్టుకు గోదావరి ఆయువు. రాజీవ్ లింకు కాల్వ ద్వారా వైరా జలాశయాల్లోకి తరలింపు. 3 పంప్ హౌజుల్లో కొనసాగుతున్న నీటి ఎత్తిపోతలు. స్వర్ణ శోభితం సబోద్భావుడి ఆలయం. సంపూర్ణ కృష్ణశిలలతో పునర్నిర్మితమైన యాదగిరిగుట్ట దేవాలయం విమాన గోపురం ఇటీవల పసిడి అందాలను సంతరించుకొని మరింత దేదీప్యమానంగా దర్శనమిస్తుంది. ఆవిష్కరణ, అంకితం పర్యాయాలు జరిగాక ఆలయ దృశ్యం ఇలా కనువిందు చేస్తుంది.